చంద్రగ్రహణం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాలను మూసివేశారు. తిరుమల శ్రీవారి ఆలయం మధ్యాహ్నం నుంచి మూసేస్తారు. సోమవారం మధ్యాహ్నం తిరిగి ఆలయాన్ని తెరుస్తామని చెప్పింది TTD. చంద్రగ్రహణం సమయంలో దర్శనాలతో పాటు ఆర్జిత సేవలను నిలిపివేస్తున్నట్లు చెప్పింది. చంద్రగ్రహణం సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున ఆలయాన్ని ఆదివారం మధ్యాహ్నం నుంచి సోమవారం ఉదయం వరకు మూసేస్తారు. గ్రహణం కారణంగా ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు, కళ్యాణోత్సవాలను రద్దు చేసినట్లు ఈవో శ్రీనివాసరావు తెలిపారు. సంపూర్ణ చంద్రగ్రహణం వేళ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని ఆదివారం మధ్యాహ్నం 12 గంటల నుంచి సోమవారం తెల్లవారుజాము వరకు ఆలయం మూసివేస్తారు. గ్రహణ సమయంలో అన్ని ఆర్జిత సేవలు, భక్తుల దర్శనాలను నిలిపివేస్తారు. సంపూర్ణ చంద్రగ్రహణం ఎఫెక్టుతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఆలయాలను మూసేస్తారు. ఆదివారం మధ్యాహ్నం నుంచి సోమవారం ఉదయం వరకు దర్శనాలు ఉండవు. 1000 స్తంభాల గుడి, భద్రకాళి ఆలయం, రామప్ప, కాళేశ్వరం సహా అన్ని ఆలయాల్లో ఆర్జిత సేవలు నిలిపివేశారు. చంద్రగ్రహణంతో భద్రాద్రి రామాలయాన్ని మూసేయాలని నిర్ణయించారు అర్చకులు. సోమవారం మధ్యాహ్నం ఆలయ సంప్రోక్షణ అనంతరం దర్శనాలకు అనుమతిస్తారు. చంద్రగ్రహణం సందర్భంగా విశాఖ అప్పన్నాలయంలోనూ సోమవారం మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఆలయం దర్శనాలను పునఃప్రారంభిస్తారు. గ్రహణం ఎఫెక్టుతో ఆర్జిత సేవలు రద్దు చేశారు. చంద్రగ్రహణం వేళ కాణిపాకం వినాయక స్వామి ఆలయంలో అన్ని రకాల ఆర్జిత సేవలు రద్దు చేశారు. సోమవారం ఉదయం 4 గంటల తర్వాత ఆలయ శుద్ధి చేసి దర్శనాలను పునఃప్రారంభిస్తారు. చంద్రగ్రహణం ప్రభావంతో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఆలయాలను మూసివేశారు. ద్వారకా తిరుమల ఆలయాన్ని ఇప్పటికే బంద్ చేశారు. సోమవారం మధ్యాహ్నం పుణ్యహవచనం అనంతరం దర్శనాలకు భక్తులను అనుమతిస్తారు.